ఎన్నికలు అంటేనే ఒక రకంగా ఓట్ల పండగ. ఎన్నికల ముందు పార్టీల నాయకులు ఇచ్చే తాయిలాలు ఏవైతే ఉంటాయో ఒక రకంగా చెప్పాలి అంటే అవి హామీలు లేదంటే పథకాలు. అవి చాలా వరకు ఓటర్లని ఉత్తేజపరుస్తూ ఉంటాయి. ఇప్పుడు బీహార్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అక్కడ రాజకీయాలు మొత్తం దేశమంతా ఆకట్టుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రజలకు బీహార్ సీఎం నితీష్ కుమార్ ఉచిత విద్యుత్ పథకం ప్రకటించారు. గృహ వినియోగదారులందరికీ ప్రతి నెల 125 యూనిట్ల విద్యుత్ ఉచితంగా పంపిణీ చేస్తామంటూ సోషల్ మీడియా వేదికగా చెప్పుకొచ్చారు. దీనివల్ల 1.67 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని, అలాగే ఉచిత విద్యుత్ పథకం ఆగస్టు నుంచే అమల్లోకి రానుంది అని కూడా ఆయన చెప్పారు. అంటే జూలై నుంచే 125 యూనిట్ల విద్యుత్ వాడకంపై బిల్లు వసూలు చేయరు. రాష్ట్ర ప్రజలకు ఒక రకంగా చౌకగా విద్యుత్ సరఫరా చేస్తున్నాము అనేది నితీష్ కుమార్ ఇప్పటికే వెల్లడించారు. వచ్చే 3 ఏళ్లలో కుటీర్ జ్యోతి యోజన పథకం కింద రాష్ట్రంలో 10,000 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలి అనే లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే గృహ వినియోగదారులకు 125 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం వల్ల ప్రభుత్వ ఖజానాపై ఏటా 16,000 కోట్ల భారం పడుతుంది. డిప్యూటీ సీఎం బీజేపీ నేత సామ్రాట్ చౌదరి ఈ విషయాన్ని చెప్పుకొచ్చారు. మరోవైపు ఇండియా కూటమికి సారథ్యం వహిస్తున్న ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ తమకు అధికారం ఇస్తే గృహ వినియోగదారులకు 200 యూనిట్లు విద్యుత్ ఉచితంగా పంపిణీ చేస్తాము అనేది ఇంతకుముందే ప్రకటించారు. మొత్తానికి ఇక విద్యుత్ ఫ్రీ చేసేస్తే పోద్దేమో. 125 యూనిట్లు వరకు ఆల్రెడీ ఇప్పటి నుంచే వీళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి, నితీష్ కుమార్ ప్రభుత్వం అక్కడ ఉంది కాబట్టి ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు. తేజస్వి యాదవ్ చెప్తున్నది ఏంటి, వాళ్ళ అధికారంలోకి వస్తే 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఇస్తాము అనేది. ఇవి ఇలాంటివి ఎలా ఉంటాయంటే లాస్ట్ టైం కూడా ఎన్నికలకు ముందు అప్పుడు ఈ పసుపు కుంకుమ పథకం కింద మనకి ఆంధ్రప్రదేశ్లో 10,000 రూపాయలు వేశారు అప్పటికప్పుడు ముందు ఎన్నికలకు ముందు. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు 125 యూనిట్ల విద్యుత్ ఫ్రీ అనేది ఎప్పటి నుంచే స్టార్ట్ అయిపోయిందని ఇప్పటికిప్పుడు అమలు చేశాడు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇంకెంత భారాలు వేస్తారో తెలియదు కానీ మొత్తానికి ఎన్నికల ముందు హడావుడైతే బీహార్లో మొదలైపోయింది.